డాడీ పన్నెండు వందలు చెప్తే ఆరు వందలకు కొనిందిరా. హాయ్ చెప్పండి. హాయ్.
హండ్రెడ్ రూపీస్ అండి టికెట్.
కానీ లైటింగ్ ఉండింటే బాగుండేది.
నేను మా వారు ఇలా కూర్చునేసి, విష్ణు నేను అవసరం లేదా, మీ వరకే నా ఫోటోలు, డాడీ రా ఫోటో దిగుదామన్నాం కానీ అమ్మ రా ఫోటో దిగుదామని అంటారా ఆడపిల్లలు?
దా నువ్వు లేచిరా. ఆడ ఎన్ని లేదు.
అంటే చాలా వరకు అందరు చూసేసే ఉంటారు.
చంద్రముఖి నాట్యం అన్న చోట.
Double bedroom with two extra beds. Cost వచ్చేసి రూమ్ అయితే చాలా నీట్గా అనిపించింది, డబ్బులు అయితే ఎక్కువ అనిపించింది.
ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇదిగోండి సిక్స్ అయిందనమాట. నేను నాలుగున్నరకి లేచి ఇల్లంతా కసువు వచ్చేసి మాప్ పెట్టేసి ఇంకా పూజ కూడా చేశానండి. ఇంకా లగేజ్లన్నీ సర్దేశాము. ఇంకా పిల్లల లగేజ్ అనేది తీసుకురావాలి పైనుంచి. ఇంకా ఇదిగోండి హాల్లో ఇలా వెంకటేశ్వర స్వామికి కొన్ని పూలు అలంకరించేసి ధూపం అనేది వేశానండి. ఇల్లంతా మంచి సువాసన వెదజల్లుతుంటుంది. అంతేకాకుండా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా అనేసి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇలా ఉదయాన్నే పూజ చేసుకునేసి ఇల్లంతా కొంచెం ధూపం వేసామనుకోండి, మనకు కూడా మంచి పాజిటివ్గా ఉంటుంది. అలాగనే వెళ్ళిన పని కూడా సవ్యంగా క్షేమంగా జరుగుతుందండి. ఇదిగోండి అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా ఇంకా పువ్వులు అయితే లేవండి, అందుకనేసి ఉదయాన్నే ఇలా మందారం పువ్వు తీసుకొని వచ్చేసి ఇంకా మందారం పూలు విచ్చను కూడా విచ్చలేదు. ఇలా అమ్మవారిని దేవుళ్ళందరినీ అలంకరించేసి పూజ చేశాను. ఐదు దీపాలు వెలిగించి. అమ్మకు కూడా కొంచెం జలుబు చేసినట్టుగా అలా ఉందండి. ఏ అమ్మో వేనిల్లా జలుబు, నాకు కూడా గొంతు నసనస అంటుందమ్ము.
మా పాప చూడండి ఎప్పుడు కొరియన్ సిరీస్ చూస్తూ ఉంటది. ఇవేమో మనకు అర్థం కావు. మీ ఇంట్లో పిల్లలు కూడా అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. ఏమమ్ము ఇవాళ ఏం కొరియన్ సిరీస్ చూస్తున్నావు?
క్వీన్ ఆఫ్ టియర్స్ అనేసి చాలా బాగుందంట. అంత ఇన్స్టాగ్రామ్లో అంత మారు మోగిపోతుంది, బాగుంది బాగుంది అనేసి. నేననే కాదు, మా ఫ్రెండ్స్ చూస్తారు కొరియన్ సిరీస్. కొరియన్ సిరీస్కి ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు. అందులో హీరోలు బాగుంటారు, హీరోయిన్లు బాగుంటారు, చాలా అంటే చాలా బాగుంటారు. మెయిన్ ఏంటంటే కొరియన్ వాళ్ళు అసలు వాళ్ళ ఫేస్ ఎంత క్లియర్గా ఉంటుంది, ఎంత గ్లో, అసలు గ్లాస్ స్కిన్. ఒకసారి మీరు చూడండి, అసలు నేను చూసాను. హీరో అబ్బాయి, ఈమె హీరోయిన్. హీరో కూడా వెతికినా కూడా ఫేస్ మీద ఒక చిన్న స్పాట్ ఉండదు, గ్లాస్ స్కిన్. అసలు వాళ్ళు ఏం ప్రోడక్ట్స్ యూజ్ చేస్తారా అసలు, అసలు వాళ్ళు చాలా బాగుంటారండి. ఇలాంటి మంచి glowing skin, brightening skin, glass skin కావాలని ఎవరికి ఉండదండి. నేను వన్ మంత్ బ్యాక్ అమ్మ వాళ్ళ యానివర్సరీ వీడియోలో కూడా షేర్ చేశాను ప్యూర్ ఆరిజిన్ ప్రోడక్ట్స్. నేను అంతకు ముందు నుంచే యూస్ చేస్తున్నాను.
చాలా అంటే చాలా బాగా యూస్ఫుల్ అయ్యాయి అనమాట నాకైతే. మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్స్ మీటప్ కూడా వెళ్ళాను అనమాట. వాళ్ళు అంటున్నారు, సౌజీ నీ ఫేస్ బాగా క్లియర్ అయింది, బాగా టేక్ కేర్ చేస్తున్నట్లున్నావు, ఏం యూజ్ చేస్తున్నావు అనేసి. వాళ్ళకు కూడా నేను షేర్ చేశాను ప్యూర్ ఆరిజిన్ ప్రొడక్ట్స్. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో మనం మంచి ప్రోడక్ట్స్ బై చేయొచ్చు అనమాట. మీలో కూడా చాలా మంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి, అమ్మో స్కిన్ బాగుంటుంది, ఏ ప్రోడక్ట్స్ యూస్ చేయాలి, ఇట్లా డార్క్ స్పాట్స్ వస్తున్నాయి, మా అవి వెళ్ళట్లేదు, అప్పుడు ఏం చేయాలి, ఏ సీరం యూస్ చేయాలి, కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి సీరం కానీ మంచి ఫేస్ వాష్ కానీ సజెస్ట్ చేయవా అని అడుగుతున్నారు. నేను ప్యూర్ ఆరిజిన్ ప్రొడక్ట్సే యూస్ చేస్తున్నానండి. నేను యూస్ చేస్తున్న సీరం వచ్చేసి Pure Origin Korean vitamin C face serum. ఇందులో vitamin C and yuzu lemon ఉన్నాయండి. వైటమిన్ సి మన డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేస్తుంది. మనందరికీ తెలుసు కదా, వైటమిన్ సి మన ఫేస్ని బాగా గ్లోగా చేస్తుంది, బ్రైటన్గా చేస్తుంది అనేసి. అలాగే vitamin C in yuzu lemon మన కొలజన్ ప్రొడక్షన్ని బూస్ట్ చేసి అలాగే అన్ఈవెన్గా ఉన్న స్కిన్ని గ్లోగా చేస్తుంది. యూజు లెమన్ డీప్గా స్కిన్లోకి వెళ్ళి ఎఫెక్టివ్గా బ్రైటన్ చేస్తుంది. ఇది యూస్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇలా టూ టు త్రీ డ్రాప్స్ తీసుకొని నెక్ అండ్ ఫేస్ మీద ఈవెన్గా అప్లై చేయాలి. నేను ఇది మార్నింగ్ అండ్ నైట్ కూడా యూస్ చేస్తున్నాను. మంచి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంది. ఇది చాలా నాన్ గ్రీజీ అండి, అసలు జిడ్డుగా ఉండదు, ఈజీగా స్కిన్లోకి అబ్జార్బ్ అయిపోతుంది. మీరు త్రీ డేస్లోనే రిజల్ట్ చూడొచ్చు. నేను త్రీ డేస్ యూస్ చేశాక చూశాను, ఒక చిన్న చిన్న స్పాట్స్ ఉన్నాయి, అవి కూడా క్లియర్ చేసింది. ఈ serum dermatologically tested and suitable for all skin types and ఇది న్యాచురల్గా బ్రైట్నెస్ ఇస్తుంది. ఈ Pure Origin Korean vitamin C face serum ఎంత అనుకుంటున్నారండి ప్రైస్? కేవలం వన్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే. నమ్ముతారా? నేను కూడా షాక్ అయిపోయాను, ఇంత మంచి ప్రోడక్ట్ ఇంత తక్కువ ప్రైస్లో వచ్చిందా అనేసి. మీకు కూడా ఎవరికైనా మంచి గ్లాస్ స్కిన్, బ్రైట్ స్కిన్ కావాలనుకుంటే, అది కూడా చాలా తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ ప్యూర్ ఆరిజిన్ ప్రోడక్ట్ యూస్ చేసి అలాగే రిజల్ట్ ఎలా ఉందనేసి తప్పకుండా నాకు కామెంట్ చేయండి. మీరందరూ నన్ను తలుచుకుంటారు, అయ్యా అమ్ము చెప్పింది కదా మనకు మంచి రిజల్ట్ ఉంది అనేసి. ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి ప్రోడక్ట్ అమ్ము మాకు షేర్ చేసిందని మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది నేను ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. నేను లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అలాగే మన coupon code M I H twenty twenty four కనుక యూస్ చేసినట్లయితే ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. Please check it out.
ఇంకా మేమైతే రెడీ అయ్యి బయలుదేరుతున్నామండి. ఎంత తొందరగా బయలుదేరాలి అనుకున్నా కొంచెం లేటే అవుతుందండి. ఎక్కడికి వెళ్తున్నాము అంటే ఫస్ట్ మైసూర్ వెళ్తున్నాము. మైసూర్లో చూడదగ్గ ప్రదేశాలన్నీ చూసుకునేసి ఊటీ వెళ్ళాలండి. మాకు నంద్యాల నుంచి మైసూర్ లాంగ్ జర్నీ అండి. దగ్గర దగ్గర ఎనిమిది నుంచి తొమ్మిది గంటల జర్నీ అనమాట. అందుకనేసి ఎర్లీ మార్నింగే బయలుదేరాలి అనుకున్నా కూడా కొంచెము టైం, ఇంట్లో పనులన్నీ ఉంటాయి కదండి. అత్తయ్య కూడా ఉంది కనుక అత్తయ్యకి అన్నీ సిద్ధం చేసి పెట్టేసి ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేసుకునేసి ఒక నాలుగైదు రోజుల ట్రిప్ కనుక ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా అన్ని ఇల్లంతా చక్కబెట్టేసి బయలుదేరేసరికి లాంగ్ జర్నీ అయినప్పుడు ఎంత ఎర్లీ మార్నింగ్ బయలుదేరితే అంత మంచిది అంటూ ఉంటారు మా మామయ్య.
టైం ఎంతైంది? ఏడైంది. ఎంత తొందరగా లేసినా టైం ఏమో ఇదే టైం అవుతుంది. Morning morning road side idli వేడివేడిగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
కొన్నిసార్లు ఇట్లా వ్యాన్లలోనే బాగుంటాయి.
బాగుంటాయి.
ఎంత దూరం వచ్చినాం డాడ్?
డోన్ దాటాం అంటే.
ఒక వంద వచ్చాం.
ఒక వంద కిలోమీటర్లు వచ్చింటాము. టైం వచ్చేసి ఎనిమిదిన్నర అయింది కదా. నేనైతే నిద్రపోయినా.
తిను పరమేశ్, తిను.
ఎప్పుడు చూసినా ఇడ్లీనేనా?
మూడు చెప్పు.
ఇంకా ఇప్పుడు పూరి తినబుద్ది కదా, నిన్ననే కదా మన ఇంట్లో పూరి తినింది, అందుకనేసి పూరి అయితే వద్దనుకున్నాం. ఎగ్ దోశ ఉందంట, కానీ ఎగ్ దోశ తిన్నా కూడా కడుపులో తిప్పుతుందేమో అనేసి ఫస్ట్ అయితే ఇడ్లీ తిని తర్వాత గురించి తర్వాత ఆలోచిద్దాం.
అవును,
మన ఇంట్లో ఇడ్లీ లెక్కనే ఉన్నాయి.
అవునా?
సేమ్ మన ఇంట్లో
సేమ్ మన ఇంట్లో
వాటర్ వాటర్ బాటిల్ తీసుకున్నాం. ఒక వాటర్ బాటిల్
వాటర్ బాటిల్
విషు బాగుందా నాన్న? విషు బాగుందా?
ఉందా అన్నా?
బజ్జీ, మిరపకాయ బజ్జీ.
బజ్జీ వేడిగా ఉన్నాయి, బజ్జీ వేడి ఉందా?
విష్ణు అచ్చము వాళ్ళ అబ్బ లెక్కనే కాఫీ తాగాడు కానీ టీ తాగాడు కానీ గట్ట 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 తాగేస్తాడు.
నేను ఇంకా తాగలా ఉండు.
ఇంకా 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 తాగలే ఇంకా తాగలే అంటాడు. వాతావరణం అయితే ఫుల్ కూల్ కూల్గా ఉంది.
రెండు వాటర్ బాటిల్
మనము జర్నీ స్టార్ట్ చేసిన ఎలా తీసేసినామేమో కానీ చాలా కూల్ కూల్గా ఉంది.
ఇంకేమైతే నాలుగు ఇడ్లీ రెండు పూరి
ఇవాళ అయితే నేను కూడా టీ తొందరగా తాగేసాను, ఎందుకంటే ఈ వాతావరణం కూల్ కూల్కి తొందరగానే చల్లారింది అనమాట.
మూడు మూడు. అంతే. ప్యాకింగ్ బాగా జనవరి.
అసలు ఎట్లా అసలు నేనైతే కార్ ఎక్కిన దగ్గర నుంచి నాకైతే నిద్ర వస్తూనే ఉంది. ఇప్పుడు ఎక్కడున్నాం మనము?
ఇప్పుడు బెంగళూరు మైసూర్ మధ్యన ఉన్నాం.
బెంగళూరు మైసూర్ మధ్య. టైం వచ్చేసి
ఏ అంతే.
టైం వచ్చేసి
time
One thirty,
one forty five.
one forty five,
one forty five.
Three కల్లా వెళ్తాం, maximum three కల్లా వెళ్తాం.
Egg dosa తింటున్నాను.
మూడు కల్లా వెళ్ళిపోతామా?
చపాతి చెప్పు, రైస్ బాబు, చపాతి చపాతి
ఇంకా ఫుడ్ వచ్చేసి మా వారు ఏమో మీల్స్ తీసుకున్నారు, అమ్మునేమో సాంబార్ రైస్ తీసుకుంది.
ఏది
మేమిద్దరము, నేను మా బాబు ఇద్దరం కలిసి లెమన్ రైస్ తీసుకున్నాం.
లెమన్ రైస్.
మా ఇద్దరి టేస్ట్ ఒకటి, వీళ్ళిద్దరి టేస్ట్ ఒకటి. చూద్దాం ఎప్పుడు ఏం రైస్ అని. Lemon rice
rice
ఏది? బాగుంది.
టేస్ట్ బాగుందా? మన ఇంట్లో
పులుపు ఏం లేదు కదా,
ఇది కర్ణాటక స్టైల్.
<laughs> సప్ప ఉండదు.
టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్ మస్తు ఉందా?
బాగుంది.
బాగుంది.
బాగుందమ్మా?
ఇది మనం కొత్తగా తింటాం కదా.
ఆనియన్స్ వేసింది.
ఏం మరి ఆనియన్స్ పల్లెలు ఆనియన్స్ సన్నగా తరిగి వేస్తారు కదా, దాని టేస్ట్
ఆనియన్స్ మనము చిత్రాన్నంలో ఆనియన్స్ వేయము.
కానీ ఇది మిరప ఎండు ఎండుమిర్చి ఎండుమిర్చి
ఇందులో ఇందులో ఆనియన్స్ కలుపుతుంది అనమాట,
వావ్, అదో టేస్ట్ అన్నమాట.
కానీ పులుపు లేదు.
సాంబార్ రైస్ అంటే ఇట్లా ఇదంట. అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
అంటే దానికి
<laughs>
సాంబార్ కావాలంటే రెండోసారి తెప్పించుకో.
అదే కదా.
సాంబార్ కావాలంటే సాంబార్ నెక్స్ట్ టైం ఇంకో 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 కప్పు ఇప్పించుకో. Welcome to Karnataka, welcome to Mysore palace. First అయితే బృందావన్ గార్డెన్స్ చూద్దాం అనుకున్నామండి, కానీ ఇక్కడ నైట్ అయితే కనుక అలవ్ లేదంట. ఓన్లీ ఫైవ్ వరకే మనం లోపలికి వెళ్ళి చూసేదానికి ఉంటుంది కనుక ఇక్కడ కొంచెం లోపలికి వెళ్ళేసి చూసుకునేసి బృందావన్ గార్డెన్స్ వెళ్దాం.
ఇది ఇక్కడ టికెట్ తీసుకోవాలా?
హండ్రెడ్ రూపీస్ అండి టికెట్ per
అట్లా పోవచ్చు. దా పోదాం.
per per person.
Per person. ఇదేంటి గుడి? దాని లోపలికి లేదేమో.
Shweta Varahaswamy temple క్లోజ్డ్లో ఉంది.
వంద రూపాయలు టికెట్ లోపలికే.
మైసూర్ ప్యాలెస్ లైటింగ్ అంటే ఎవ్రీ డే ఉండదంట, only Sunday seven o'clock.
Only Sunday.
అవును, మేము అప్పుడు సండేనే వచ్చింది అందుకనే.
అంటే మనకేం లేదా ఈరోజు లైటింగే భాగ్యం లేదు మనకు. పదండి వెళ్దాం లోపల.
దా ఇంగలా పోదాం.
ఇంకా ఏందో పని జరుగుతున్నట్టుంది.
అవును,
లోపల వెళ్ళే వాళ్ళు వెళ్తున్నట్టున్నారు, చూస్తున్నాం. అంతే అంతేలే.
ఇటువైపు అంతా లైటింగ్ ఉంది కొంచెము, కానీ లైటింగ్ ఉండింటే బాగుండేది. లైటింగ్ ఉండదంట వీకెండ్స్ ఓన్లీ లైటింగ్ అంట అండి, ఓన్లీ సండే రోజు అంట.
అవునులే అవునులే, అదే అదే ట్రై చేయండి.
తెలియక
అయ్యేదానికి అయ్యేదానికి బిఫోర్ అయితే మనకు కంటిన్యూ పోతుంటాయి.
లైటింగ్ ఉంటే బాగుంటుంది కదా.
ప్యాలెస్ కదా. చెప్పులు అలో లేదండి, చెప్పులు మనం ఇక్కడే ఇచ్చేయాలి. ఇదంతా చెప్పులు కౌంటర్. అమ్మా అప్పుడే అలసిపోయినావా?
తిరగాలి తిరగాలి అనుకున్నాం కానీ మరి ఇలా తిరగాల, కోసం ఇంత దూరం వచ్చాం కదా అన్నట్టు ఇలా వచ్చేసాం. ఇలా అనబడి కార్లోనే వదిలేసింటే సరిపోయేదిగా
అదే
కదా.
అదే కదా.
ఇదంతా ప్యాలెస్ నమూనానా ఇట్లా ఉంటదని.
అవును,
జాగ్రత్త,
మెట్లున్నాయి,
బయట అంత వేడిగున్నా కూడా లోపలికి వచ్చేసరికి అసలు ఫ్లోర్ అంతా ఎంత చల్లగా ఉందో కదా.
చల్ల ఉంది. అదే కదా.
అది
మా
ఇది ఉండే నాకు ఉంది సెల్లు.
చాలా బాగుంది కదా, చాలా బాగుంది ఇంకా ప్యాలెస్.
అప్పట్లో ప్యాలెస్.
నిజంగా ఏమైనా వాళ్ళు చాలా గ్రేట్,
ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ అనుకుంటా, అవంతా రూమ్స్.
చాలా నక్షీలు చాలా బాగుంది అసలు, సూపర్.
మెయింటెనెన్స్ అలా
మా డాడీ కూడా వీడియో తీస్తున్నాడు.
నేను కూడా తీసి చూపుతున్నా. నువ్వు అడ్డపడుతుంది,
చాలా బాగుందండి. కంపల్సరీగా అంటే చాలా వరకు అందరు చూసేసే ఉంటారు. మేము ఫస్ట్ టైం కానీ మా లెక్క ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా విజిట్ చేయండి. వీకెండ్స్లో విజిట్ చేయండి. నైట్ కూడా కొంచెం లైటింగ్ అది చూడగలుగుతారు. కానీ చాలా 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 బాగుంది.
బాగుంది.
చూడదగ్గ ప్రదేశం, చూడాల్సిన ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం. అంటే అదంతా మెయిన్ హాల్, ఇవన్నీ గదులు అనుకుంటారు రూమ్స్ కదా.
వాళ్ళ రూమ్స్ లోపలికి పోనీరు.
ఎంత పెద్ద అద్దము చాలా బాగుంది కదా,
అదే కదా, అప్పట్లోనే అసలు.
చాలా బాగుంది.
మళ్ళా.
చంద్రముఖి నాట్యం
చంద్రముఖి నాట్యం అన్న చోట
అమ్మా
లక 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 లక
అట్నే అనిపిస్తుంది నాకు. ఇవి చూసి ఏమన్నా పెట్టినారేమో.
కదా
చాలా బాగుంది కదా అసలు.
అసలు.
నిన్ను తీస్తున్నా ఏ
స్తంభాలు చూడు, సూపర్. ఇప్పట్లోనే ఇవి చూడు మొత్తం, ఇవి చూడు ఎంత బాగుందో మొత్తంగా.
అదే కదా,
అదంతా చంద్రమేనేమో.
అయి ఉండొచ్చు.
ఇటువైపులో అట్లనే ఉందమ్మా. ఆహా లేదు, ఫైనల్
లేదబ్బా, నువ్వు మాకు మాకు
వంద రూపాయలు అక్క, వంద
నేను ఫైవ్ హండ్రెడ్ లేదు లేదు
నందలుగా వస్తాయి.
రూపాయలు దొరుకుతుంది.
ఆహా,
డాడీ పన్నెండు వందలు చెప్తే ఆరు వందలకు కొనిందిరా.
అట్లనే అడగాలి.
వాళ్ళ వాళ్ళు వాళ్ళు రెండు వందలకు కొని ఉంటారు మరి.
అవును,
లోపల ఎక్కువ
లోపల ఎక్కువ ఉంటాయండి, బయట మాత్రము ట్వెల్వ్ హండ్రెడ్ చెప్తే నేను ఫస్ట్ ఫైవ్ ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్కి అడిగాను, తర్వాత సిక్స్ హండ్రెడ్ తీసుకున్నాను.
ఇంటికి పోయినాక చూపిద్దాం ఏంటో.
లాకర్లే బాగుంటుందమ్మా ఇది, అందుకనే తీసుకున్నాను.
అవును కదా.
లాకర్లో పెట్టేదానికి అన్ని జ్యువెలరీ ఇందులో వేసి పెట్టేయచ్చు.
అబ్బా,
కార్వింగ్ చాలా బాగా వచ్చింది. మెయిన్గా ఏంటంటే అడిగిన ధరకు వచ్చింది.
ఇంటికి పోయినాక చూపిద్దులే,
ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నాము ఈ ట్రిప్పులు అనేసి షేర్ చేస్తాను.
చూపిస్తాం.
అసలు నేనే ఏదో తక్కువ తీసుకున్నాను, బయటకు వచ్చేసి గేట్ బయటకు వచ్చిన తర్వాత డబల్ లాకర్ ఇంకొంచెం పెద్ద బాక్స్ ఎనిమిది వందలకే ఇస్తానంటున్నారు కదా.
మైసూర్ ప్యాలెస్ ఇది. అవును.
ఫ్రెండ్స్ ఎన్ని కిలోమీటర్లు?
ట్వంటీ కదా.
నుంచి పదిహేడు చూపించింది
ఫిఫ్టీ.
పదిహేడు.
ఈ నుంచి.
ఇన్ని చిట్టీస్
తీసుకోమా
ఎంత నువ్వు తీసుకోపో.
మా, నాకు కూడా అదే.
నీకు కూడా ఒకటి తీసుకో.
బాగున్నాయి కానీ ఇంకా ఎక్కువ వాకింగ్ చేస్తుంది అప్పుడు చెప్పులు వేసుకున్నా కూడదబ్బా, కాళ్ళు వస్తున్నాయి.
ఎంత బాగుంది చూడు.
ఇవన్నీ ఫ్లవర్స్
ఉమ్,
చాలా బాగుంది కదా.
అదే కదా.
చాలా ప్రశాంతంగా కూల్ కూల్గా వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా హాయిగా ఉందండి. ఇదిగోండి నేను మా వారు ఇలా కూర్చునేసి, ఇంకా పిల్లలు అయితే ఇదిగోండి ఈ పిల్లలని చూపిస్తాను చూడండి ఫోటోలు ఎలా దిగుతున్నారు. ఎర్రచీమలు ఉన్నాయా గడ్డిలో? కుట్టినా ఏమి
జర్ర
ఎడి ఎర్ర చీమలు రావు.
అబ్బా పిల్లలు కుడతాయి.
గండు చీమలు పిల్లలు ఉన్నారా? అదిగో పిల్లలు కూడా పాపం, అయ్యో అక్కడ అక్కడున్నాయి ఇక్కడ లేవు.
మనకు కూడా కొట్టాయి.
మీరు ఫొటోస్ అయిపోయినాయా?
ఇక్కడ కూడా
దిగినారా?
మేము
చాలా పెద్ద డ్యామ్ అంటండి, కృష్ణరాజసాగర డ్యామ్ ఏదో చెప్పారు కానీ కేఆర్ఎస్ డ్యామ్ అంటారంటండి.
ఆడ నీళ్ళు చెప్పలే కదా, అది కదా
బృందావన్ గార్డెన్స్ చాలా ఆహ్లాదకరంగా ఉంది. మేమైతే మంచి టైంలో వచ్చామండి, ఈవినింగ్ టైంలో చాలా బాగుంది చుట్టూతా వాతావరణము ఆహ్లాదకరంగా.
డాడీ ట్రా డాడీ, మన ఇద్దరం ఒక ఫోటో దిగుదాం సెల్ఫీ.
ఇక్కడ చూడండి తండ్రి బిడ్డ ఫోటోలు.
విష్ణు
విష్ణు నేను అవసరం లేదా?
దామా నువ్వు లేసిరా.
మీ వరకే నా ఫోటోలు. డాడీ రా ఫోటో దిగుదామన్నాం కానీ అమ్మ రా ఫోటో దిగుదామని అంటారా ఆడపిల్లలు?
ఆడ ఎన్ని లేదు
లేదండి, తండ్రి అంటేనే ఎక్కువ ప్రేమ. మనం ఎంతన్నా బాగా చూసుకో, మన మీద ఊరికే తిట్టా ఉంటారు కానీ వాళ్ళకి తండ్రి అంటేనే ప్రేమ.
ఎట్లా కుట్టినాయి డాడీ.
ఇట్రా మా, ఏది మా కాలు చూపించు.
పిల్లలు పొలం
గండు చీమలు ఊరికి కొంచెం కుట్టినా కూడా అట్టనే జిల్ అనేది పెడుతుంది.
కాదు బా ఏందమ్మా, నేను చూసేసరికి
వాళ్ళు వాళ్ళు పిల్లలు
కాలు కడుక్కుంది బాబాయ్.
ఆరు చీమలు ఎక్కినాయి నాకు. ఏ అక్కడ చీమలు ఉన్నాయి.
గడ్డిలో చీమలు ఉన్నాయి, ఫోటోలు దిగాలంట.
బాబా.
లగేజ్ తీసుకోవాలి ఇప్పుడు.
ఆ బ్యాగులు పైకి
ఇదేనా హోటల్? అంతే కదా.
చీరల్ని ఈ జ్యువెలరీని చూడగానే ప్రాణం లేచి వచ్చింది.
అదే ఒకరోజు ఒకసారి మాట్లాడుకున్నాం.
పరమేశ్వర పెట్టాలి, కింద పార్కింగ్ పెట్టాము. ఈ హోటల్ పేరు ఏం పేరమ్ము?
Koram.
Koram. Koram hotel in Mysore.
Yes. A same మన మన బెంగళూరులో తీసుకున్నాం అదేది.
Welcome to Koram hotel room. Room tour అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి బాత్రూమ్ అండి.
మంచి స్పేసీగానే ఉందిలే.
డ్రెస్సింగ్ అది కూడా చాలా బాగా వచ్చింది, కొంచెం పెద్దగానే ఉంది బాత్రూమ్. ఇది వచ్చేసి రూము. మరి రూమ్ అయితే పెద్ద స్పేసీగా లేదు కానీ చాలా బాగుంది. Double bedroom with two extra beds. Cost వచ్చేసి five thousand.
Cost five thousand అండి.
కాంప్లిమెంటరీ గిఫ్ట్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అదే అండి, మైసూర్లో ఎంత ధరలు ఉన్నాయా?
ఉన్నాయి మరి ఇంకేం చేస్తాం.
రూమ్ అయితే చాలా బాగుంది, చాలా హైజీనిక్గా ఉంది, చాలా నీట్గా క్లీన్గా ఉంది. ఫ్యాన్ అంటూ ఏం లేదు, సెంట్రల్ ఏసీ. ఇకనేమో
బాల్కనీనా అది?
బాల్కనీ అంటే ఏం అవతల పక్క ఏం లేవు, ఓన్లీ ఇది ఒకటి మిర్రర్.
అమ్మో. మ్హూ.
అసలు పాదాలు అయితే విపరీతంగా వస్తున్నాయండి.
బృందావన్ గార్డెన్స్ చాలా బాగుంది కానండి, మాకంతా ఎలా అనిపించిందంటే స్మృతివనం ఆత్మకూరు సైడ్ ఉంది. ఎంతమందికి తెలుసో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో అనేది రిలీజ్ చేసింది చూడండి. స్మృతివనం సేమ్ అలాగే ఉందన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంకొంచెం స్పేసీగా అనిపించింది, కానీ మాకు స్మృతివనంలోనే ప్లాంట్స్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎక్కువగా ఆయుర్వేదిక్ ప్లాంట్స్, రకరకాల ప్లాంట్స్ గురించి అంతా డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. ఇక్కడ ఏంటంటే నీళ్ళతో వాటర్ ఫాల్స్ అలా ఉంది.
వాటర్ ఫాల్స్ ఎక్కువ ఉన్నాయి.
మేము అంతా చూసుకునేసి బయటకు వచ్చేసామండి. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అయిందనమాట. బయటకు వచ్చేసాం, కానీ ఆ టైంలోనే ఎక్కువగా రద్దీ అనేది ఉందన్నమాట. ఎక్కువగా లోపల కింద వెళ్తున్నారు. ఏంది ఈ టైంలో ఏముంటుంది అనుకున్నాం, కానీ మ్యూజిక్ షో ఉండిందంటండి.
మ్యూజిక్ షో
అందుకనేసి మళ్ళీ టికెట్ తీసుకునేసి వెళ్ళాము. హడావిడిగా అయిందనమాట. చాలా ఎక్కువ రద్దీ ఉన్నారు. మేము పోయేసరికి స్టార్ట్ అయింది దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అంతే, ఎక్కువ టైం కూడా ఏం లేదు.
అంతే, ఫైవ్ సిక్స్ రెండు పాటలు వేశారు. వాటర్ డ్యాన్స్ అనమాట. ఎవరు డ్యాన్స్ కాదు, వాటర్తోనే డ్యాన్స్.
చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ చాలా బాగుందండి. ఎక్కువ రష్ ఉండడం వల్ల అంతగా మేము వీక్షించలేకపోయాం, కానీ కాళ్ళ నొప్పులు ఎక్కువ అయ్యాయి అంతే.
<laughs>
ఇంకా రూమ్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే కొంచెం రిలాక్స్ కావాలి. ఇంకా నెక్స్ట్ డే రేపు అమ్మవారి టెంపుల్, ఇంకా ఇక్కడ మైసూర్లో ఏమేమి చూడదగ్గ ప్రదేశాలన్నీ చూసుకుని నెక్స్ట్ వీడియోగా మీకు షేర్ చేస్తాను. అదండి వాళ్ళ వీడియో, మైసూర్ ట్రిప్ వ్లాగ్ అనమాట, డే వన్. వీడియో అయితే మీ అందరికి యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోదండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Room అయితే చాలా నీట్గా అనిపించింది, డబ్బులు అయితే ఎక్కువ అనిపించింది. <laughs> రేపు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంటుందో నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. Once again thank you for watching. Bye అండి.